Hi friends, welcome to my channel. మౌనిక ఇంటి నుండి వెళ్లిపోవడానికి కారణం సంజయ్ అని తెలుసుకున్న ప్రభావతి బయటపడ్డ సంజయ్ నిజస్వరూపం. ఇప్పటి వరకు తన అల్లుడు మంచివాడు అని నమ్మిన ప్రభావతికి ఒక్కసారిగా సంజయ్ చెడ్డవాడు అని ఎలా తెలిసి ఉంటుంది? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రోహిణి అయితే మనోజ్ మీద చాలా కోప్పడిపోతూ ఉంటుంది. మనోజ్ అప్పుడే అంటూ ఉంటాడు, రోహిణి ఒక్క 10,000 ఇస్తే వీడి పీడ మనకి విరగడైపోతుంది. చూస్తున్నావు కదా వాడు ఎలా సైలెంట్గా వార్నింగ్ ఇచ్చాడో. ఇప్పుడు ఇంకా అమ్మ లేదు కాబట్టి సరిపోయింది, అమ్మ ఉంటే ఏకి పారేసేది అని అంటూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే ఎన్నని కట్టమంటావు మనోజ్, అక్కడ పార్లర్కి సంబంధించే కట్టాలా అని ఒక్కసారిగా నోరు జారేస్తుంది. అదేంటి రోహిణి అలా మాట్లాడుతున్నావు, నీ దగ్గర డబ్బుకి కొదవేముండదు కదా, మీ నాన్న మలేషియాలో పెద్ద కోటీశ్వరుడు, కానీ నువ్వేమో డబ్బు గురించి ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటాడు. అప్పుడే రోహిణి, అయ్యయ్యో అనవసరంగా నోరు జారేసినట్టున్నాను, ఈసారైనా నా నోరుని కంట్రోల్లో పెట్టుకోవాలి అని అనుకుంటూనే, అబ్బబ్బే అది కాదు మనోజ్, మనం ప్రతి రూపాయిని కూడా చాలా పొదుపుగా వాడుకోవాలి. మా నాన్న పెద్ద కోటీశ్వరుడే కావచ్చు, కానీ నాకు మాత్రం డబ్బు విషయంలో ప్రతి రూపాయిని కూడా చాలా జాగ్రత్త పెట్టడం చిన్నప్పటి నుండే అలవాటు. అలవాటు మా నాన్న దగ్గర నుండే వచ్చింది, అందుకే ఆయన అంత పెద్ద కోటీశ్వరుడు అయ్యాడు అని కవర్ చేసేస్తూ ఉంటుంది. మనోజ్ అయితే అవును అందుకే కదా ఆయన కోటీశ్వరుడయ్యాడు, కానీ ఈ 10,000 నువ్వే ఏదో విధంగా కట్టే రోహిణి అని అంటాడు. ఏంటి మనోజ్ తిరిగి తిరిగి మళ్ళీ నా దగ్గరికే వస్తున్నావు, చివరికి అడుక్కునే వాళ్ళు కూడా అడుక్కుని తన పెళ్ళం బిడ్డల్ని పోషించుకుంటున్నారు, ఇంకా మనకి పిల్లలు లేరు, కనీసం నీకు నువ్వుగా సంపాదించి నన్ను పోషించాలి కదా, చివరికి నన్నే డబ్బులు అడుగుతున్నావేంటి మనోజ్, నీకు ఇది ఎలా చీప్గా అనిపించట్లేదా అని అంటూ ఉంటుంది. ఎందుకు చీప్, నువ్వు పరాయి దానివా ఏంటి, నా భార్యవే కదా, అయినా నేను జాబ్కి వెళ్ళడానికి కూడా డబ్బులు చూసి పెట్టేది నువ్వే కదా. నువ్వు ఒక్క 14 లక్షలు తీసుకొచ్చావంటే మన జీవితమే మారిపోతుంది, లగ్జరీ లైఫ్ అనుభవిస్తాము అని కలలు కంటూ ఉంటాడు. ఇక రోహిణి మాట్లాడేది ఏమీ లేక తన మనస్సులోనే, ఇప్పుడు 14 లక్షలు ఎక్కడి నుండి తీసుకురావాలి, ఇప్పుడు తీసుకొచ్చినట్లకే నేను వడ్డీ కట్టలేకపోతుంటే ఇతనేమో పగటి కలలు కంటున్నాడు. ఒకవైపున వీళ్ళమ్మేమో డబ్బులు తీసుకురా అని చెప్పి నేనేదో ఏటీఎంలాగా అడుగుతానే ఉంటుంది. వీళ్ళందరికీ సమాధానం చెప్పలేక నటించలేక నా పని అయిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. బాలు అయితే ఎక్కడో ఎమ్మెల్యే గారి మీటింగ్ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. అక్కడ చాలామంది ప్యాసింజర్లని దింపుతాడు. అప్పుడే తనకి అనుకోకుండా తన చిన్ననాటి ఫ్రెండ్ ఒకడు కనబడతాడు. వెంటనే, రే బాలు నువ్వేంట్రా ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు లేరా, కస్టమర్లని తీసుకువచ్చాను అని చెప్తూ ఉంటాడు. బాలు వెనకాలే ఉన్న ఆటోను చూసి, అదేంట్రా నువ్వు ఆటో తోలుతున్నావేంటి, నీకు సొంతంగా కారు ఉంది కదా అని అడుగుతూ ఉంటాడు. అదొక పెద్ద స్టోరీ లేరా, ఇప్పుడు అది అమ్మేశాను, ఆటో తోలుకుంటున్నా కూడా డబ్బులు బాగానే వస్తున్నాయి. ఇదివరకు కారుకి అని మనం అనుకున్నాం కానీ ఆటోకే డబ్బులు చాలా బాగా వస్తున్నాయి, చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఏ చిన్న పని చేసినా మనకి మనం సొంతంగా చేసుకోవటంలో ఆ కిక్కే వేరుగా ఉంటుంది. ఏ పని చెయ్యనోళ్ళు కూడా చాలామంది ఉంటున్నారు కదా, వాళ్ళతో పోల్చితే మనం చాలా బెటర్ కదా అని అంటూ ఉంటాడు బాలు. అయినా నువ్వెక్కడేం చేస్తున్నావురా అని బాలు అయితే తన ఫ్రెండ్ని అడుగుతాడు. అదేరా ఇక్కడ ఎమ్మెల్యే గారి మీటింగ్ జరుగుతుంది, ఆ ఫంక్షన్ అంతా కూడా నేనే చూసుకుంటున్నాను అని చెబుతాడు. అవునా, అదేరా ఎమ్మెల్యే గారు ఫ్రెండు మా చెల్లెలి వాళ్ళ మావయ్య గారే, ఆయన కూడా ఇక్కడికి వచ్చారా ఏమిటి అని బాలు మాటల సందర్భంలో అడుగుతాడు. అదేంటి ఎమ్మెల్యే గారి ఫ్రెండా, అది నీలకంఠం గారేనా అని అంటాడు. అవునవును, ఆ నీలకంఠమే మా చెల్లెలి వాళ్ళ మావయ్య గారు, ఆయన కొడుక్కే మా మౌనికనిచ్చాము, సంజయ్ అతని పేరు, అతనే మా బావ అని చెబుతాడు. అప్పుడే తన ఫ్రెండ్ అయితే ఒక్కసారిగా షాక్కి గురైపోతాడు. అదేంట్రా పోయి పోయి ఆ సంబంధం ఎందుకు చేసుకున్నారు అని అడుగుతాడు. చేసుకోలేదురా, చేసుకోవాల్సి వచ్చింది, పరిస్థితులు అలాగా మార్చేశాయి మమ్మల్ని అని చెప్పంగానే, ఏంట్రా నీకేం తెలిసింది, నువ్వెలా ఎందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతాడు బాలు.
వాడస్సలు మంచోడే కాదురా, వాడి తండ్రే మంచోడు కాదంటే ఈ కొడుకు అస్సలు మంచోడు కాదు. వాడు పెద్ద శాడిస్టు ఎదవా, ఎప్పుడు చూసినా తాగి తందనాలు ఆడుతూ ఉంటాడు. అయినా మా ఎమ్మెల్యే గారు వాళ్ళ అమ్మాయిని ఇలాగా మీ నీలకంఠం గారి అబ్బాయికి ఇవ్వాలని అనుకుంటున్నారు అని చెప్పంగానే ఒక్కసారిగా బాలు అయితే షాక్ అయిపోతాడు. అదేంట్రా, మా చెల్లి ఉంది కదా, మా చెల్లి ఉండంగా ఇలా అనుకోవడం ఏమిటి అని చెబుతాడు. ఏమోరా, ఇప్పటి వరకు మీ చెల్లి వాళ్ళింటి కోడలు అన్న విషయం నాకు ఇప్పటి వరకు తెలీదు, కానీ ఇప్పుడు తెలిసింది కదా. ఎందుకంటే అందరూ చెప్పుకుంటున్నారు, అదే నిజమేమో. ఒకవేళ మీ చెల్లికి విడాకులు ఇప్పించి వీళ్ళు మళ్ళీ పెళ్లి చేయాలని కానీ చూస్తున్నారేమో అని అంటూ ఉంటాడు. అదేం కాదులేరా, రాజకీయ పార్టీల మీద ఎప్పుడు చూసినా తప్పుడు ప్రచారాలు జరుగుతూ ఉంటాయి, అందులో ఇది ఒక్కటే అయ్యుంటుంది అని చెప్పి బాలు అయితే అక్కడి నుండి వెళుతూనే ఆలోచిస్తూ ఉంటాడు. వాడసలే దుర్మార్గుడు, నిజంగా నా చెల్లికి విడాకులిచ్చి ఇంకొక పెళ్ళి చేసుకున్నా చేసుకుంటాడు. ఇప్పుడు మౌనికాని అడ్డు తొలగించాలని ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అనవసరంగా నా మీద కోపంతో నా చెల్లిని వాడు బాధ పెడుతున్నాడు. శాడిస్టు ఎదవ, నా మీద కోపముంటే డైరెక్ట్గా నాతోనే తేల్చుకోవాలి, కానీ వాడలా కాదు, ఆడదాని మీద వాడి క్రూరత్వం చూపిస్తున్నాడు, వాడసలు మనిషే కాదు అని అనుకుంటూ ఉంటాడు బాలు. ఇక టీ తాగాలనిపించి ఒక చోట ఆగి టీ తీసుకుని తాగబోతూ ఉంటాడు. ఇంటి దగ్గర మౌనిక అయితే ఎక్కడా కనిపించదు. అప్పుడే సంజయ్ మౌనిక గురించి ఇల్లంతా వెతికి ఎక్కడా కనిపించకపోవడంతో నాన్న నాన్న అని పిలుస్తాడు. నీలకంఠమైతే అక్కడికి వస్తాడు. ఏరా ఏంట్రా, ఏ రోజు లేనిది ఎంత సంతోషంగా కనబడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. నువ్వు చెప్పిన ప్లాను నాకు బాగా వర్కౌట్ అయ్యింది. నువ్వే కదా అన్నావు వ్యక్తిత్వం మీద కొడితే కోలుకోలేని దెబ్బ తగులుతుందని, అందుకే ఆ మౌనిక వ్యక్తిత్వం మీద కొట్టాను. అదే ఆ డ్రైవర్ గాడు ఉన్నాడు కదా, ఆ డ్రైవర్ గాడికి మౌనికకి లింకు పెట్టేశాను. అది తట్టుకోలేక నా పెళ్ళం పుట్టింటికి వెళ్ళిపోయినట్టుంది అని చెబుతూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి ఫోన్ చేస్తుంది. అప్పుడే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మౌనిక పుట్టింటికి వెళ్ళిపోయినట్టుంది, ఇప్పుడు అక్కడ పెద్ద గొడవ జరుగుతూ ఉంటుంది, అందుకే మా అత్త ఫోన్ చేస్తున్నట్టుంది అని చెప్పి ఫోన్ ఎత్తుతాడు. ఏమీ తెలియనట్టుగా మాట్లాడతాడు. కానీ ప్రభావతి ఒకసారి మౌనికకి ఇవ్వి బాబు, మాట్లాడాలని ఉంది అని అంటుంది. ఇక ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. సరే ఆంటీ, నేను బయట ఉన్నాను, వెళ్ళిన తర్వాత కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అయ్యో, ఎంత పని జరిగిపోయిందిరా, మనమేదో చెయ్యాలని అనుకున్నాము, ఇప్పుడు కానీ అది ఏమైనా చేసుకుందంటే అందరూ మన మీదే వచ్చి పడతారు, ముందు ఎక్కడికైనా వెళ్ళి వెతకరా అని చెప్పి సంజయ్ని పంపిస్తాడు. ఇక మౌనిక వాళ్ళత్తగారైతే నీలకంఠం దగ్గరగా వచ్చి లాస్ట్కి కన్న కూతురు లాంటి కోడల్ని బయటకు పంపేశావు, నువ్వసలు మనిషివేనా అని అంటూ ఉంటుంది. ఏంటే నోరు బాగా లేగుస్తుంది, నా మీదే తిరగబడుతున్నావు అని అంటూ ఉంటాడు నీలకంఠం. ఒక అమ్మాయిని ఇన్ని బాధలు పెడుతున్నావే, అదే స్థానంలో నీ కూతురు ఉంటే ఇలాగే చేస్తావా అని అంటూ ఉంటుంది. నా కూతురు అలాంటి పరిస్థితికి ఎందుకు వస్తుంది, నా కూతురు కానీ పుట్టుంటే దాన్ని రాణిలాగా చూసుకుంటాను అని అంటూ ఉంటాడు. అయితే నీ కడుపున పుడితే ఒకలా చూస్తావా, ఇంటికి వచ్చిన కోడల్ని ఇంకోలా చూస్తావా? ఈ ప్రపంచంలో ఏ కోడలినైనా పంపించమని కొడుక్కి సలహా ఇచ్చేవాడిని నిన్నే చూస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకున్నందుకు నాకే సిగ్గుగా ఉంది అని అనుకుంటూనే ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది మౌనిక కోసం. ప్రతి గది, అమ్మా మౌనిక ఎక్కడున్నావమ్మా, నా కూతురు లాంటి దానివి నువ్వు అని ఏడ్చుకుంటూ ఇల్లంతా కూడా వెతికేస్తూ ఉంటుంది మౌనిక వాళ్ళ అత్తగారైతే. ఎక్కడా కూడా మౌనిక అయితే కనిపించదు. ఒకచోట కూర్చుని మౌనిక గురించి తల్లడిల్లిపోతూ ఉంటుంది. ఇక టీ తాగుతున్న బాలుకైతే సంజయ్ ఫోన్ పట్టుకుని ఫోన్లో ఉన్న మౌనిక ఫోటో అందరికీ చూపిస్తూ అడుగుతూ ఉంటాడు, ఈ అమ్మాయి ఎక్కడైనా కనిపించిందా అని. ప్రతి ఒక్కరు కూడా మాకు ఎక్కడా కనిపించలేదు అని సమాధానమైతే ఇస్తూ ఉంటారు. అప్పుడే సంజయ్ని చూసిన బాలుకైతే అనుమానమైతే వస్తూ ఉంటుంది. వీడు కారులో తిరుగుతాడు కదా, ఏంటి ఫోటో పట్టుకుని అందరినీ ఏదో అడుగుతున్నాడు, ఏదో తేడాగా కనిపిస్తుంది కదా అని అనుకుంటూనే సంజయ్ ఎవరికైతే ఫోటో చూపించి అడుగుతాడో అక్కడికి వెళ్ళి అతను మిమ్మల్ని ఏమని అడుగుతున్నాడు అని ప్రశ్నిస్తాడు. వెంటనే ఒక అమ్మాయి కనిపించడం లేదంట, తన కోసం వెతుకుతున్నాడు, కానీ ఆ అమ్మాయి మాకు కనిపించలేదు బాబు, లేకపోతే చెప్పేవాళ్ళమే. ఇంట్లో అమ్మాయి కనిపించకపోతే ఆ బాధ వర్ణనాతీతం అని అంటూ ఉంటాడు. సరే అన్న, మీకు ఒక ఫోటో చూపిస్తాను, అతను చూపించిన ఫోటో ఇదేనేమో ఒక్కసారి చూడు అని చెప్పి తన ఫోనులో ఉన్న మౌనిక ఫోటోనైతే చూపిస్తాడు. ఆ బాబు, ఈ అమ్మాయిని చూపించే తను అడుగుతున్నాడు అని చెప్పంగానే బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలా షాక్ అయిపోయి వెంటనే నీలకంఠం ఇంటికి బయలుదేరుతాడు. అంతా వెతికి వెతికి ఎక్కడా మౌనిక కనిపించడం పోవడంతో ఇంటికి వచ్చి నీలకంఠంతో అయితే చెప్తూ ఉంటాడు సంజయ్, నాన్న అది ఎక్కడా కనిపించడం లేదు, మనమేదో దానికి ట్విస్ట్ ఇవ్వాలని అనుకుంటే అదే చివరికి మనకి ట్విస్ట్ ఇచ్చింది. ఈ జిడ్డు మొహంది ఎక్కడికి పోయిందో ఏంటో టెన్షన్ పెడుతుంది అని చెప్పంగానే అప్పుడే మౌనిక వాళ్ళ అత్తగారు, ఇప్పుడు కానీ మౌనికకి ఏమైనా జరగాలి, వాడి అన్న వచ్చి మిమ్మల్ని ఇద్దరిని చంపేస్తాడు, వాడి గురించి మీకు బాగా తెలుసు కదా అని చెబుతూ ఉంటుంది. ఇక సంజయ్ నీలకంఠమైతే భయపడిపోతూ ఉంటారు. వాళ్ళ అత్తగారు అన్నట్టుగానే బాలు అయితే అక్కడికైతే వస్తాడు. బాలుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే బాలు సంజయ్ కాలర్ పట్టుకుని, నా చెల్లి ఎక్కడ్రా, నా చెల్లిని ఏం చేశావు? నేను మా చెల్లికి చెబుతానే ఉన్నాను, వాడొక సైకో వాడు, వాడి దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పి, అయినా కూడా నా చెల్లి నిన్ను ఎంతగానో ప్రేమిస్తుంది, అందుకే నిన్ను వదలలేకుండా నీతోనే ఉన్నది. కానీ నువ్వు ఇంత దుర్మార్గుడివైపోయావు, కట్టుకున్న భార్యనే ఇంటి నుండి వెళ్ళిపోయేలాగా చేశావు. నువ్వు ఎంత టార్చర్ పెట్టుంటే తను ఆ నిర్ణయం తీసుకుంటుంది అని చెప్తూ ఉంటాడు బాలు అయితే. ఇక ఎంతకీ సంజయ్ చెప్పకపోవడంతో పక్కనే డైనింగ్ టేబుల్ మీద ఉన్న కత్తి తీసుకుని, నిన్ను చంపేస్తాన్రా, నా చెల్లిని ఏం చేశావు అని అడుగుతూ ఉంటాడు. ఇక నీలకంఠమైతే తన కొడుకుని ఏం చేస్తాడా అని భయపడిపోతూ, బాబు నీ చెల్లి సంగతి మాకేమీ తెలీదు, తను ఎక్కడికి వెళ్ళిందో కూడా మాకేమీ తెలీదు అని చెబుతూ ఉంటాడు. ఇక సంజయ్ పేక మీద కత్తి ఉండడంతో వెంటనే మౌనిక వాళ్ళ అత్తగారు వచ్చి, బాబు సంజయ్కి ఏం తెలీదు బాబు, తనని ప్రాణాలతో వదిలే అని చెప్పి ప్రాధేయపడుతూ ఉంటుంది. అలా వాళ్ళ అత్తగారిని చూసిన బాలు అయితే సరేనమ్మా, మా చెల్లిని నేనే ఏదోలాగా వెతుక్కుని తీసుకువస్తాను అని చెప్పి బయలుదేరి అన్ని చోట్ల వెతుకుతాడు. చివరికి రాజేష్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫోటో పంపించమని చెప్పి అందరినీ వెతకమని చెబుతాడు. అన్ని చోట్ల వెతికినా ఎక్కడ కూడా మౌనిక అయితే కనిపించదు. ఇక ఇంటికి వెళతాడు. ఇంటికి వెళ్ళిన బాలుని చూసి మీనా అయితే ఏంటి ఈయన ఎలాగున్నారు, చాలా చిరాకుగా బాధగా కనిపిస్తున్నారు, మళ్ళీ ఏమైనా జరిగిందా ఏంటి అని అనుకుంటూనే బాలు దగ్గరికైతే వస్తుంది. వెంటనే రాజేష్ ఫోన్ చేస్తాడు. అరే మౌనిక కనిపించలేదురా అని అంటాడు. వెంటనే ఆ మాటని పక్కనే ఉన్న మీనా అయితే వింటుంది. ఏంటి రాజేష్ అన్నయ్య ఏదో చెబుతున్నాడు, మౌనిక కనిపించకపోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, నాకు ఇప్పటికైనా చెప్పండి అని అంటుంది. అప్పుడే బాలు కళ్ళమ్మట నీళ్లు తుడుచుకుంటూ, నా చెల్లి ఎక్కడా కనిపించడం లేదు, ఆ దుర్మార్గుడు నా చెల్లిని పెట్టిన టార్చర్ వల్ల తను ఎక్కడికో వెళ్ళిపోయింది అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే మీనాని పిలవాలని వచ్చిన ప్రభావతి అయితే ఇదంతా విని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఏంటి మౌనిక కనిపించడం లేదా, పొద్దున్న ఫోన్ చేస్తే మాట్లాడిస్తానని చెప్పాడు కదా, అంటే అదంతా కూడా నాటకమేనా అని అనుకుంటూ ఉంటుంది. బాలునైతే మీనా ఓదారుస్తూ ఉంటుంది. మౌనిక చిన్న పిల్లంటి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో, తప్పకుండా దొరుకుతుంది, మనం అందరం కూడా వెతుకుతాము, తను ఆలోచనలతోనే ఏ పనులైనా చేస్తూ ఉంటుంది అని చెప్తూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి బాలు మీనాల దగ్గరికి అయితే వస్తుంది. ఏమైందిరా నీ చెల్లికి ఏమైంది అని అంటూ ఉంటుంది. ఇక నిజం తెలిసిపోయింది అని తెలుసుకుని బాలు అయితే మౌనిక ఇంటి నుండి వెళ్ళిపోయింది అన్న సంగతి అయితే చెప్పేస్తాడు ప్రభావతి. అప్పుడే ప్రభావతి బాలు చెయ్యి పట్టుకుని సంజయ్ వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. అలా ప్రభావతిని చూసి మళ్ళీ షాక్ అయిపోతాడు నీలకంఠం. అప్పుడే వచ్చి సంజయ్ చంప పగలగొట్టి, ఏం చేసావురా నా కూతుర్ని, నా కొడుకు ముందు నుండి చెప్తానే ఉన్నాడు నువ్వు అసలు మంచివాడివే కాదని, అయినా కూడా నిన్ను గుడ్డిగా నమ్మాను, నా కూతుర్ని నీ చేతిలో పెట్టాను, కసాయివాడు గొర్రెను తీసుకువెళ్ళి ఎలాగైతే అప్పగిస్తాడో అదేవిధంగా మేము అలాంటి పొరపాటే చేశాము, చివరికి నా కూతుర్ని గొర్రెని చేశావు కదరా. అప్పటికి శృతి వీళ్ళందరూ చెప్తానే ఉన్నారు, అయినా కూడా నిన్నే నమ్మాము, నువ్వు ఎంత చెడ్డవాడివా అని అంటూ ఉంటుంది. అసలు నువ్వు ఏం టార్చర్ చేస్తే నా కూతురు వెళ్ళిపోయింది, తను చాలా సహనంగా ఉంటుంది అని అంటూ ఉంటుంది. అయినా కూడా సంజయ్ నోరు విప్పడు. తను చేసిన టార్చర్ గురించి చెప్తే బాలు చంపేస్తాడని భయమేసి అప్పుడే మౌనిక వాళ్ళ అత్తగారి దగ్గరికైతే వచ్చి, అసలు వదిన ఏం జరిగింది, నువ్వైనా చెప్పు వదిన, ఏ కారణం లేకుండా మౌనిక ఇంత పని చెయ్యదు అని, నీ కూతురు లాంటిదే కదా, నీ కూతురి లాంటి దానికి ఇలాంటి అన్యాయం జరిగితే నువ్వు ఊరుకుంటావా అని అంటూ ఉంటుంది. అప్పుడే జరిగిన నిజమంతా కూడా ప్రభావతికి చెబుతుంది. ఇక ప్రభావతి షాక్ అయిపోయి, నిన్ను చంపేయాలిరా, నా కూతురు మీద ఇలాంటి నిందలు వేశావా, ఎలాంటి ఆడదైనా ఇలాంటి నిందలు వేస్తే ఎందుకు ఊరుకుంటుంది, అందుకే నా కూతురు బాధపడుతూ ఎక్కడికో వెళ్ళిపోయింది, తనకి కానీ ఏమైనా జరగాలి, నువ్వు కానీ నీ తండ్రి కానీ నామరూపం లేకుండా పోతారు, నీ తండ్రి రాజకీయ జీవితం కూడా ఎటు కాకుండా అయిపోతుంది, నువ్వు నాశనమైపోతావు అని తిడుతూనే, వీడు ఇంత దుర్మార్గుడని తెలుసు కూడా మౌనికని వీడికిచ్చి పెళ్లి చేశాం అని బాధపడిపోతూ బాలు దగ్గరికి వచ్చి, ఎలాగైనా సరే నీ చెల్లిని వెతికి తీసుకురావాలరా, నేను కూడా వెతుకుతాను అని చెప్పి బాలు ప్రభావతి ఒక్కటిగా చేరి అందరూ కూడా మౌనిక ఎక్కడికి వెళ్ళిందా అని వెతుకుతూ ఉంటారు. ఇది ఇవాల్టి సీరియల్ ఎపిసోడ్. చివరికి సంజయ్ నిజస్వరూపం ప్రభావతి అయితే తెలుసుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.